Tollywood star hero power star Pawan Kalyan గారు పాన్ ఇండియా సినిమాగా మన ముందుకు వస్తున్న సినిమా పేరు హరిహర వీరమల్లు. ఈ సినిమాని క్రిష్ జాగర్లమూడి ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించారు. ఎప్పుడో ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయింది. కానీ ఈ సినిమాని ఇంకా కంప్లీట్ చేయాల్సిందన్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ ఉండడంతో ఈ సినిమా షూటింగ్ కాస్త పక్కన పెట్టేశారు. దీంతో దర్శకుడు క్రిష్ జాగర్లమూడి ఈ సినిమా నుంచి తప్పుకున్న విషయం విదితమే. ఈ సినిమాకి నిర్మాతగా వ్యవహరిస్తున్న ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ ఈ సినిమా దర్శకత్వ బాధ్యతలు తీసుకుని ఈ సినిమాని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నట్లు తెలిసింది. కానీ ఎంఎం కీరవాణి ఈ సినిమాకి సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మొదటగా ఏఆర్ రెహమాన్ని సంప్రదించగా ఆయన బిజీ షెడ్యూల్ వల్ల కాదనలేక ఈ సినిమాకి ఒప్పుకోలేదు. దీంతో ఎంఎం కీరవాణిని ఈ సినిమాకి సంగీత దర్శకుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇకదిలా ఉండగా ఇటీవలే మొదటి సాంగ్ రిలీజ్ చేయగా ఆద్యంతం ఆకట్టుకుంది ఆ సాంగ్. ఇకదిలా ఉండగా Hari Hara Veeramallu ప్రీ రిలీజ్ ఈవెంట్ని త్వరలో నిర్వహించనున్నారట. ప్రమోషన్ కార్యక్రమాలు స్టార్ట్ చేసి ఈ సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ని త్వరగా ప్లాన్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారు హీరోగా నటిస్తున్న ఈ hari hara Veeramallu ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా ప్రభాస్ని రప్పించాలని చూస్తున్నారట మూవీ మేకర్స్. ఇప్పటికే ప్రభాస్ని సంప్రదించగా డేట్లు చూసుకుని చెప్తా అని చెప్పారంట. దీంతో ఆ రోజు ఇండియా మొత్తం దద్దరిల్లుతుందని వైరల్ అవుతుంది ఒక న్యూస్.